VKR voice ఇదే నిజం. BRS పార్టీ ఎంపీలను కొంతమంది లిస్టు వీళ్ళకే మేము ఎంపీ ఎలక్షన్లలో సీట్ ఇస్తామని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉంది. మరి యారి ఏం లేదు, మీరు మీ లిస్ట్ ఏదైతే బయట పెట్టినటువంటి లిస్ట్ ఉందో ఆ లిస్టుకు మాత్రం వాళ్ళకు మాత్రం ఇస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఒక్క సీట్ కూడా రాదు. ఇది ట్రూ. ఎందుకంటే వాళ్ళు ఎమ్మెల్యేలుగా కొంతమంది దాంట్లో ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళే ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి ఇసుక దందాలు, భూదందాలు రకరకాలుగా చేసి ఈ రాష్ట్రాన్ని కొన్ని ప్రాంతాలను సర్వనాశనం చేసినటువంటి వాళ్ళు. వాళ్ళు వాళ్ళకు ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత మీరు మళ్ళీ ఎంపీగా ఇచ్చి అంటే ఈ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే ఉపాయంలో ప్లాన్లో కేటీఆర్, కేసీఆర్ ఉన్నాడా? బుద్ధి జ్ఞానం ఉండాలి. ఇప్పటికే ఓడిపోయి మీరు ఇంకా ఎటు అంటే అతలాకుతలమైపోయి ఎటు కాకుండా అయిపోయారు. ఇంకా మీ అహంకారం పోలే, ఇంకా భయంకరమైనటువంటి అహంకారంతో ఉన్నారు. అది తగ్గించుకోమని కూడా చాలా వీడియోలలో చెప్పడం జరిగింది. కాబట్టి మీ అహంకారానికి ఇది మంచిదే. ఖచ్చితంగా మీరు ఏదైతే అహంకారంతో పోతున్నారో దానికి ఖచ్చితంగా ఇది పరిహారము. ఈ ఎంపీ ఎలక్షన్లలో మీకు నామరూపం లేకుండా అయ్యేటటువంటి పరిస్థితి ఇలా ఖచ్చితంగా జరుగుతుంది. మీ BRS పార్టీ ఈ రాష్ట్రంలో ఎక్కడ కనిపించకుండా ఏ ఒక్క వ్యక్తి కూడా, ఒక కార్యకర్త కూడా మీ బీఆర్ఎస్లో ఉండేటటువంటి అవకాశం లేదు. ఇంకా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే కొంచెం కొన ఊ కొన కొన ఊపిరి అంటారు. ఆ కొన ఊపిరిలో ఉన్నారు కాబట్టి ఏదైనా ఇంత జీగంజి పోసి లేస్తుందేమో, జాకీలు పెట్టి లేపొచ్చు అని చెప్పేసి అని ఆలోచనతో కొంతమంది కార్యకర్తలు ఉండొచ్చు. కానీ అది జరగదు, జరిగి తీరదు. కాబట్టి మీ బొందలో మీరు పడటానికి, మీ సావు మీరు చావటానికి మాత్రం ఇది ప్రకృతి కరెక్ట్గా తెలంగాణ ప్రజలకు సహకరిస్తూ ఉంది. మీరు ఖతం కావడం మాత్రం ఖాయం.
సోంపు పొడి.